Hi everyone, welcome back to our channel Harshal's Mom World. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ కరివేపాకు పొడి. కరివేపాకు తీసుకొని వచ్చి దాన్ని శుభ్రంగా వాష్ చేసుకొని ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్న కరివేపాకు నేను ఒక కప్పు తీసుకున్నాను. అలాగే దానిలోకి ఒక 10 నుంచి 12 వరకు ఉండే ఎండుమిర్చి మన ఘాటును బట్టి తినేదాన్ని బట్టి వేసుకోండి. పచ్చిపప్పు 2 టేబుల్ స్పూన్స్, అలాగే మినపగుండ్లు ఇవి 3 టేబుల్ స్పూన్స్, ధనియాలు 3 టేబుల్ స్పూన్స్, పల్లీలు 2 టేబుల్ స్పూన్స్, నువ్వులు 2 టేబుల్ స్పూన్స్, పసుపు మనకి సరిపడే అంత, ఉప్పు సరిపడే అంత, అలాగే చింతపండు కొంచెం, ఎల్లిపాయ 1. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాము. కరివేపాకు మెయిన్గా దేనికంటే మన హెయిర్ ఫాల్ అవుతున్నా దేనికైనా కానీ చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే కర్రీలో మనకు కరివేపాకు లీవ్స్ వచ్చినా తీసి పక్కన పెట్టేస్తాము. అలాగే కొంచెం టేస్టీగా హెల్తీగా ఈ పౌడర్ చేసుకుంటే మనం రోజు తినే కర్రీలో ఒక స్పూన్ మిక్స్ చేసుకొని తిన్నా మనకి హెల్తీగా ఉంటుంది. అలాగే బోన్స్ కూడా కరివేపాకు చాలా మంచిదండి. ఇప్పుడు టేస్టీగా ఈజీగా మనము ఈ ప్రాసెస్ని చూద్దాము. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి కిచెన్లోకి వెళ్దాం. మొదటగా మనం స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని మనం తడి లేకుండా ఈ కరివేపాకుని వాష్ చేసుకొని ఫ్యాన్ కింద నీట్గా పెట్టుకున్నాం కదా, ఆ కరివేపాకుని ఇప్పుడు మనం ఇందులో వేసేసుకొని కొంచెం డ్రైగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనము ఇది పౌడర్ కొంచెం ఓపిక్గా, ప్రాసెస్ కూడా కొంచెం లేటుగా ఉంటుంది. హెల్తీగా చేసుకోవాలన్నా కొంచెం లెంతీ ప్రాసెస్సే ఉంటుంది కాబట్టి చేసుకోవాలి. అలాగే మన బాడీకి ఏదైనా హెల్తీ వచ్చినా అవి తినటానికి కూడా చాలా కష్టంగా ఉంటాయి. ఇట్లా మనము దాన్ని ఫ్రై చేసుకుంటూ ఉండాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. కొంచెం ఒక నిమిషం 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత మనము ఇందులో ఏంటంటే ఒక టెక్నిక్, ఈ కరివేపాకు అంతా కూడా మనం ఫ్రై చేస్తే మామూలుగా మాడిపోతూ ఉంటుంది, బ్లాక్ కలర్లో మాడటం కాదు, కలర్ చేంజ్ అవుతుంది. ఆ కలర్ చేంజ్ అవ్వకుండా మనం ఇప్పుడే ఒక నిమిషం తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి దీనికి. పసుపు అలాగే సాల్ట్ కొంచెం వేసుకొని మనం ఇప్పుడు ఫ్రై చేసుకుంటే కరివేపాకు కలర్ అనేది చేంజ్ అవ్వదు. వేగుతుంటే మంచి స్మెల్ వస్తుంది. మన కరివేపాకు ఫ్రై అవ్వటానికి ఒక 2 నుంచి 3 నిమిషాలు పడుతుందండి, అంతే. కొంచెం మీడియం ఫ్లేమ్ మీద, ఎందుకంటే లేదంటే హై ఫ్లేమ్ మీద అదంతా కొంచెం క్రిస్పీగా ఉండే విధంగా, కలర్ కూడా చేంజ్ అవ్వదు, ఎందుకంటే మనము పసుపును ఇది యాడ్ చేసాం కాబట్టి. దీన్ని మనము ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత ప్రాసెస్ నెక్స్ట్ స్టార్ట్ చేద్దాం.
చూసారండి, ఇట్లా ఆకుని ఇట్లా ఇట్లా అంటే సౌండ్ రావాలి. ఇట్లా అయిన వరకు మనం ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, సౌండ్ కూడా డిఫరెంట్గా ఉంది. అంటే మన కరివేపాకు మంచిగా ఫ్రై అయిపోయింది. 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే మనం ఈ పచ్చిపప్పు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ ఫ్రై చేసుకుంటానికి ఇందులో చిల్లీస్, ధనియాలు అన్నీ మంచిగా ఇది ఒక నిమిషం బాయిల్ అయిన తర్వాత మొదటిగా మనము పచ్చిశనగపప్పు మనం ముందుగా కావాల్సిన పక్కన పెట్టుకున్నాం కదండి మెజర్మెంట్స్తో పచ్చిశనగపప్పు ఒక నిమిషం ఈ ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక 3 టేబుల్ స్పూన్స్ మినపగుండ్లు ఇందులో అన్నీ వేసుకుంటున్నామండి. మనకు ఆ కరివేపాకు స్మెల్ కానీ అది ఏమి ఉండదు, చక్కగా మనం తినేసేయచ్చు. కొంచెం నెయ్యి కలుపుకున్నామంటే ఇంకా మామూలుగా ఉండదు. ఇది కొంచెం వేగేటప్పుడు మనకు ఒక మంచి సువాసన వస్తుంది. అది వచ్చే వరకు మనం వేయించుకోవాలి నెమ్మదిగా. మీడియం ఫ్లేమ్లోనే అండి, హై ఫ్లేమ్ పెట్టద్దు. కలర్ కూడా కొంచెం బ్రౌన్ కలర్కి అట్లా చేంజ్ అవుతుంది. అప్పటి వరకు మనము కలుపుకుంటూ ఉండాలి మాడకుండా. ఆహా, స్మెల్ వస్తుంది, మంచిగా ఫ్రై అవుతున్నాయి ఆయిల్లో. ఈ పచ్చిపప్పు అండ్ మినపగుండ్లు కొంచెం ఫ్రై అవటానికి టైం పడుతుందండి. ఎందుకంటే దీనికి ఇవన్నీ మంచి ఎగితేనే మనకి మంచి టేస్ట్ వస్తుంది, మనకి తినాలని కూడా అనిపిస్తుంది. ఏ పచ్చివాసన ఉన్నా బాగో కాబట్టి. ఇలా కొంచెం వేగిన తర్వాత మంచిగా సువాసన వచ్చే అప్పుడు మనము పక్కన పెట్టుకున్న పల్లీలు కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇవి కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఈ మూడు వేసాక కలుపుకోవాలండి. చూసారా, మన పల్లీలన్నీ కూడా ఇట్లా రెండు బ్రేక్ అయిపోతూ ఉంటుంది ఒకటి. ఇట్లా అంటే ఇవి కూడా మంచిగా ఫ్రై అయినట్టే. ఇట్లా మళ్ళీ ఒక నిమిషం ఆరు ఒక సెకండ్ ఇట్లా అనుకొని తర్వాత మనము ఇందులో ధనియాలు కూడా పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా వేగుతుంటే చాలా మంచి స్మెల్ అండి, బాగుంటుంది. ఇవన్నీ కొంచెం వేగాక మనం ముందుగా పక్కన పెట్టుకున్న ఎండుమిర్చి, ఎవరికి ఎంత కారం కావాలో అంత, అవి కూడా వేసుకొని మనము ఫ్రై చేసుకోవాలి.
మనం వేసుకున్న ఎండుమిర్చి చూసారా, ఎండుమిర్చి వేసుకున్నాం కదా, ఆ ఎండుమిర్చి కూడా మంచిగా ఫ్రై అయిపోయింది, కలర్ కొంచెం చేంజ్ వచ్చింది చూసారా. ఇప్పుడు మనం పక్కన ముందుగా పెట్టుకున్న జీలకర్ర, ఆ జీలకర్ర తర్వాత మనం నువ్వులు లాస్ట్లో వేసుకోవాలండి, ఎందుకంటే నువ్వులు ఊరికనే ఫ్రై అయిపోతాయి కాబట్టి, అందుకని నువ్వులు లాస్ట్లో నువ్వులు కూడా వేసుకున్నాము. ఈ కరివేపాకు పౌడరు చూడండి అన్నీ కూడా చాలా హెల్దీ, నువ్వులు కూడా మంచి కాల్షియం ఇస్తుంది. అలాగే ఇవేంటి వేరుశనగ పప్పు కూడా చాలా మంచిది. అన్నీ కూడా హెల్దీగానే టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి ఈజీగా. అయితే ఇప్పుడు ఇందులో కొంచెం మంది డైరెక్ట్గా పల్లీలు కూడా, అది ఎల్లిపాయలు కూడా వేసుకుంటారు ఒక 2-3, లేదంటే విడిగా కూడా మిక్స్ చేసుకుంటారు. నేనైతే కొన్ని ఇందులో వేస్తాను, కొన్ని విడిగా మిక్సీ వేసేటప్పుడు వేసుకుంటా. ఇప్పుడు దీన్ని అంతటిని కూడా మనము చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేశాక మనం మొదటగా వేయించుకున్న ఇవి ఉన్నాయి కదండి, ఇవన్నీ కూడా చల్లగా అయిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. కొంచెం మనదైతే పౌడరు కొంచెం ముద్దగానే వస్తుందండి, ఎందుకంటే మనం ఆయిల్, నువ్వులు, పల్లీలు వేసాం, అందులో కూడా ఆయిల్ కంటెంట్ ఉంటుంది కదా, దాని వలన బట్ టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ కూడా ఇట్లా వేసుకొని ఇందులోనే మనము చింతపండు కొంచెం ముందు పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు కొంచెం వేసేసుకోవాలి. అలాగే మన ఎల్లిపాయలు ఇందాక కొన్ని ఫ్రై చేసినప్పుడు వేసాము, మిగిలినేమో ఇట్లా వేసేసుకుందాం. వీటిని మిక్సీ పట్టుకొని వద్దాము. ఫస్ట్ ఇది మిక్సీ వేసిన తర్వాత మళ్ళీ ఈ కరివేపాకు లీవ్స్ కూడా వేద్దామండి. ఒకేసారి వేసుకున్నా ఏం కాదు. ఓకే, ఇందులో ఇప్పుడు మనకు రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. మనం కొంచెం కరివేపాకు వేయించేటప్పుడు కూడా లైట్గా వేసుకున్నామండి, అది కూడా కొంచెం దృష్టిలో పెట్టుకొని మీరు ఎంత సాల్ట్ కావాలో అంత వేసుకోండి. మనం మిక్సీ వేసుకున్న తర్వాత కొంచెం బరక బరకగానే వేసుకోవాలండి, అప్పుడే మనం తినేటప్పుడు నోటికి తగిలి చాలా టేస్టీగా ఉంటాయి పప్పులన్నీ. ఇప్పుడు ఇందులో మనం మొదటగా డ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా వేయించుకొని, చూడండి సౌండ్ ఎట్లా ఉందో, ఇవి ఇందులో వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ చేసుకోవాలి.
చూసారండి, మన కరివేపాకు పౌడర్ రెడీ అయిపోయింది. చూడటానికి చాలా యమ్మీగా, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఎందుకంటే మనం ఇందులో పల్లీలు అవన్నీ వేసాం కదా, కొంచెం హెల్తీగా చేసుకున్నాము. ఎందుకు చేశానంటే యాక్చువల్గా నా హెయిర్ ఫాల్ అవుతుంది బాగా, సరే నేను చేసుకుంటున్నాను, అలాగే మీకు కూడా చూపిస్తే సరిపోతుంది కదా అని నేను వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నానండి. అయితే ఏంటంటే ఈ కరివేపాకు పౌడరు మనము రోజు ఒక ముద్ద కొంచెం నెయ్యి కలుపుకొని తిన్నా ఏదైనా హెల్త్కి మంచిది, బోన్స్కి చాలా మంచిది. అలాగే అట్లా కాదంటే మనం రెగ్యులర్గా మనం వండుకునే కర్రీస్ ఉంటాయి కదా, ఆ కర్రీస్ అన్నీ కూడా మన కర్రీ అయిపోతుంది కదా వండిన తర్వాత ఫినిష్ అయిన లాస్ట్లో మనం ఒక టేబుల్ స్పూన్ దాని మీద చల్లుకున్నా కానీ మంచిగా బాగుంటుంది కూర. అందుకే అందరు ట్రై చేయండి. అలాగే మీ విలువైన సమయాన్ని కేటాయించిన వీడియో చూస్తున్నందుకు మీ అందరికీ నా ధన్యవాదాలండి. మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you.